తిరుపతి జిల్లా జనసేన అధ్యక్షుడు కిరణ్ రాయల్తో కొంతకాలంగా జరుగుతున్న ఆర్థిక లావాదేవీలకు అన్ని ఆధారాలు ఉన్నాయని లక్ష్మి చెప్పారు. తనకు కిరణ్ రాయల్ ఇవ్వాల్సిన నగదు చెల్లించే వరకు పోరాటం చేస్తానని ఆమె స్పష్టం చేశారు. ఈ వ్యవహారాన్ని సెటిల్ చేస్తామని తనకు సీఐ హామీ ఇచ్చారన్నారు. తన వెనుక ఏ పార్టీ మద్దతు లేదన్నారు ఆమె. తాను విడుదల చేస్తున్న వీడియోలు అన్నింటినీ ఏడాది క్రితమే జనసేన పార్టీ కిరణ్ రాయల్ తీసుకున్నారని చెప్పారు. తన ఆరోగ్యం బాగాలేదని, న్యాయ పోరాటం చేస్తున్న తనపై సోషల్ మీడియాలో అసభ్యంగా ట్రోల్ చేస్తున్నారని లక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. విజయవాడ వచ్చి కలవాలని పవన్ కళ్యాణ్ పీఏ నుంచి తనకు ఫోన్లు వస్తున్నాయని ఆమె చెప్పారు.
అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, నాకు న్యాయం చేయండి అని చెప్పి నేను అడిగాను. ఒకవేళ నేను మాట్లాడిన మాటల్లో ఎవరైనా కానీ వాళ్ళకి బాధ కలిగించుంటే పవన్ కళ్యాణ్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరైనా కూడా క్షమించండి దయచేసి. ఆ తరువాత ఇందులో నా ప్రాబ్లంని ఉపయోగించుకొని లబ్ధి పొందిన వాళ్ళు వాళ్ళ పార్టీలోనే జిల్లా అధ్యక్షులు, మెయిన్ జిల్లాకి సంబంధించిన అధ్యక్షులు, అలాగే అపోజిషన్ పార్టీ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది ఇందులో ఖచ్చితంగా ఉంది. నన్ను చాలా రకాలుగా ట్రోల్ చేసి నన్ను వాడుకొని చాలా చేశారు వీళ్ళందరూ. నాకు ఏ పార్టీలకి సంబంధం లేదు, నేను ఎవరితోనూ ఇన్వాల్వ్ అవ్వలేదు. వాళ్ళు సొంతంగా తీసుకున్న నిర్ణయాలకి, ట్రోల్ చేసిన దానికి నేను ఎటువంటి బాధ్యురాలిని కాదు. నా కుటుంబ పరిస్థితులు కారణంగా నేను ఇంకా ఎక్కడా ఫోకస్ కాదలుచుకోలేదు. నా ఆరోగ్యము బాగాలేదు. సో ఇక్కడితో నేను అవన్నీ స్టాప్ చేయాలని డెసిషన్ తీసుకున్నాను. నేను ఇందులో వాళ్ళ పార్టీలకి ఏమున్నాయో నాకు తెలియదు. వాళ్ళు వ్యక్తిగతంగా.